Nellore జిల్లా సంగంలో ఎస్ఐ రాజేష్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జాతీయ రహదారి పక్కన ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద స్థానిక యువకులతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానికులకు మజ్జిగను పంపిణీ చేశారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యువకులు పాల్గొన్నారు.
డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన మండలంలోని సంఘం గ్రామంలో మనం ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రంలో అంబేద్కర్ గారి పటానికి పూలమాలలు వేసి అలాగే మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ గౌరవ అంబేద్కర్ గారి ఆశయాల్ని తమ మనసులో నిలుపుకొని వారి యొక్క టార్గెట్స్ రీచ్ అవ్వాలని, అత్యున్నత స్థాయికి చేరుకోవాలని అందరినీ ఆశిస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.